హరి హరి రఘునందన. ఆగో సిలికమైన నగురమేలే సిలికమైన మహారాజు భార్య తల్లి చూడు సీతాలదేవి. రాజు తాలిము కచ్చిరు బందు పెట్టి ఇంటి ముందు కచ్చు భార్యను పేరు పెట్టి పిలువంగనమ్మ. ఇంటిలో ఉన్నది ఆ తల్లి సీతాలదేవి. భర్త మాట శవన పెట్టింది. నా భర్త రానే వచ్చుండి. ఎట్టివాడ భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను కునిపివ్వరాదు, ముసలివాడ భర్తను మూతు పోట్లు పడవరాదు. ఈ ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని ఆగో చేసుకున్న భర్త సన్యాసి అయితే సంగ జోరులు మోసింది ఆడది. మరి అటువంటి ఒక్క ఎంత లంకైన దొంగైన చేసుకున్న భర్త ఎడ్డోడైన గుడ్డోడైన నా భర్త నాకు ద్రయం అనుకున్నది. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల కైవర్తి కైవర్తి ఆకని వల్ల పట్టుకొని భర్తకెదురుగా ఎట్లా బయలుపోతున్నది సీతాలదేవి. ఎట్లా వస్తున్నది? పున్నాప వెన్నెల వరలో పూసి కాయంగా, మాస వెన్నెల వరలో ఆగి కాయంగా. పున్నాప వెన్నెల వరలో పూసి కాయంగా, అమాస వెన్నెల వరలో ఆగి కాయంగా. ఆ వెన్నెలకు దంచేటి వరలో కన్నేలిద్దారు. ఈ వెన్నెలకు దంచేటి వరలో కన్నేలిద్దారు. దగ్గ మనమే వరలో దగ్గున్నా వెళ్తే బీరకాయ నిండా వరలో బియ్యము పోసి రమ్మంట పిలిచింది వరలో రంభా దర్శాని. పల్ల పల్లె తిరిగి వరలో పల్లెలు తిరిగి దశ దేశాలు తిరిగి వరలో దేశాలు తిరిగి దేశంలో చూస్తే వరలో దేవాకాంతలు. భర్త ఉన్న బేటీకి తల్లి రానవచ్చినది. బలపల తిరిగేనా తల్లి వందనాలు చేసే. ఆపల తిరిగి దండాలు పెట్టనమ్మా.
భర్త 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 ప్రాణాల కాడ కొలువు తీరేనమ్మా. అమ్మా కుడి ప్రాణం కలగబట్టనే రామా, కుడి కురుడు దువ్వబట్టనే రమణ. అమ్మా ఎడమ ప్రాణం కలగబట్టనే రమణ, ఎడమ కురుడు దువ్వబట్టన రమణ. ఈ కాళ్ళు పాడవాడా ఒక్కనాడు అరిగినాయి కాదా, ఒక్కనాడు కరిగినాయి కాదా? రోజు ఇదే కడుగుడు కాబట్టి ఎంతకని కడగాలి. ఆడోళ్ళు అంటే గింతలుగా తక్కువనా ఈ కర్రకాళ్ళు పాడవాడా.
నువ్వు ప్రేమ కల్లా భార్య అవుతావా కాదా? నా మీద ప్రేమ ఉన్నదా లేదా? నేనంటే నీకు ఇష్టమేనా లేదా? కడుగుతావా కడుగువా? కాలు పెట్టిన దీనికేమి తప్పమ్మా. ఆయన నువ్వు కడిగే ఆడదానివి కాదా? నేను కడిగించుకునే భర్తను కాదా?
అయితే నువ్వు భర్త అయితే నేను భార్యనైతే రోజు నీ కాళ్ళు పాడవడం మీద పెడతావా? రోజు పెడతావా? రోజు కడగన్నా అయినా నేను గిన్నె లక్షలేసి రోజు కడగన్నా.
నువ్వు ఎన్ని లక్షలు ఎత్తినా ఆడదాను ఆడదాను కుర్చీ మీద కూర్చొని నలుగురు సమాధానం చెప్పేదాని కాదు. కుండల్లో వంట పని చేసేదాని. నేను ఏ బజార్లు తిరిగినా మొగోని మొగోని అంటారు. మొగోడు మొగ పురుగు జగ పురుగు బదట్ల వారిన బంగారు పురుగు అన్నారమ్మా.
ఇక మొగ పురుగు జగ పురుగు బదట్లేసిన బంగారు పురుగని మొగోళ్ళు బాగా విర్ర వీగుతారు. కానీ ఆడిది ఒక్క పూటి ఇంట్లో లేకపోతే మొగోని కుక్క బతుకు అవుతుంది.
ఎందుకైతే
అట్లెందుకు అయితే మొన్న వారం రోజుల కింద పక్క దాకా నువ్వు నన్ను కొట్టినవు తాగిన మైకములా. నేను మా వాళ్ళు అయ్యే అన్నా వాటిని
ఆయన కోపం వచ్చింది, కొంచెం తీయలేమన్నా
నేను మా వాళ్ళ ఇంటికి పోయినా, మా వాళ్ళ ఇంటికి మా గారింటికి పోయినాక వారం రోజులు ఉన్నాక వారం రోజుల తర్వాత సంసారం ఏడవాయనో ఇల్లు ఇరువాటు ఏడవాయనో అయిన ఏడవాయనో అని మన ఇంటికి వచ్చే వరకు
మళ్ళీ ఇటాది పడ్డది.
కాలు అవ్వకు మళ్ళా ఈ కాలి.
ఈ పాసిటి ఆ పాసట ఈ గిద్దిటి ఆ గిన్నె నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు సీరటి ముక్కలు ఆగ అటువంటి కుడుక పొట్లాలు అంబారు ప్యాకెట్లు బిర్రు సీసాలు కోటరు సీసాలు మంట పడ్డాయి.
అప్పటికిప్పటికన్నారమ్మా ఆడిదిలే నీళ్ళు గాజి కొట్టమన్నారు.
మరి అన్ని బీరు సీసాలు బరండి సీసాలు ఉన్నాయంటే అంటి పెట్టి ఆడది లేకుంటే మగోడు ఏం చేస్తాడు? ఆకలి అయితేనేమో బరండి తాగినా, దూపైదులో బీరు తాగినా.
అయినా భర్త ప్రాణాలు కడిగి బారటువంటి భర్తలు తీసుకొని భవనాలు వేడికైనా ఆ రవ రమ రాఘవ అయోధ్య రమ రాఘవ. అమ్మ భర్తను తీసుకొని రాఘవ భవనాలు వేడికి రాఘవ. భర్త ప్రాణాలు కడిగి పైన చల్లుకోని భర్తలు తీసుకొని భవనాల వేడికచ్చనా. సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు, వీడి వారి బియ్యము పిందల్ల వంటలు చేసినమ్మా. నాలుగు తీర్ల వంటలు చేసి అన్న మట్టుకోని భర్త వేడికైనా అమ్మా భర్త ఉన్నా మళ్ళా వేడికైనా భర్త ఉన్నా భర్త ఉన్న వేడిగా వచ్చింది నాదా కూర్చుండవయ్యా నీకు అన్నం పెడతానయ్యా. భర్త వేడిగా వచ్చింది. నాదా నువ్వు ఎండల పడచ్చినవయ్యా, ఎంత ఆకలైతుందో అని ఆనాటి రోజుల్లో పరమ ప్రతివతలు వాడోళ్ళు అంటే భర్త వచ్చేదాకా భార్య అన్నం తినపోయేది, నీళ్లు దాకా పోయేది. భర్త అన్నం తిన్నాక భర్త ఎంగిలి పళ్ళు ఇంకా ఇంకా బుక్క అన్నం వేసుకొని తిందురాట. ఈనాటోళ్ళు గట్లెవరన్నా తింటారా నావా? వాడు అంబార్లు బుక్కుతాడు, సిగరెట్లు తాగుతాడు, బీడీలు తాగుతాడు, గుడక పొట్లాలు ఆ కుటుంబ తెల్లగలు నల్లగలు విసిగి పిచ్చి కుటుంబ తాగుతాడు. వాడు అన్నం తినాక ఎంత సొల్లు కలిసి గానింగిల్ నేను తింటా అని బర్రె కుడుతలు వారేస్తున్నారు, మురికాలు వారేస్తున్నారమ్మా. నాదా నీకు అటువంటి అన్నం పట్టుకొచ్చిన నాదా, నాదా భర్తను గురుచుండాలంటే కన్నా తల్లి అరటాకిస్తారు వరదే తల్లులారా. భర్త కన్నం పెట్టావంటే అడవిల్లా.
అరే అన్నం చల్లగుండా ఏ అన్నం పెడతాను, ఏం శాఖ పెడతాను, ఇది పెడతానవా లేక పెడతానవా?
లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకునే కొడితే అదచ్చల్ల వాడే.
ఒకసారి లట్టుకునే పట్టుకుంటే అదే చల్లవాడు అన్న వెళ్ళరా.
అరే కంచె సూపలేదు, అరే కంత పులుసు పెడతా, అరే ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా?
నీ కూర చల్లగుండా ఇదేం పులుసు, ఇది ఏం కారం, తీగ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా,
కాదు కానీ నువ్వు అలాగ మొగని, నువ్వు అలాగ మొగని వారరా
ఎవడైతే ఎలా తీసుకుంటే అయిపోయా.
ఎవడైతే తెల్లారి వరకు నువ్వు బస్సు అన్నట్టు మీ డ్రైవర్లో అన్నట్టు ఎక్కుంటుంది, నువ్వు దిగుడే ఉంటది.
ఎవరు?
నువ్వు
అయితే నేను బస్సు, నువ్వు డ్రైవర్లు, మీరు ఎక్కువ దిగుతారు ఇక
దిగుడే, దిగుకుంటే వెళ్ళిపోడే, దిగుడే.
ఏ వచ్చిన కాలంలో తిండే
ఏ కాదు, డిపో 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 మారుడే.
అట్లా అంటావా? అయితే దీని రాదేమో అటు ఇటు కూడా పడుతుంది. ఇంకేమన్నా కావాలన్నా కూర చాలా
ఏం కూర ఎత్తాను, ఒక్క ముక్క వేద్ది అంత పులుసే పడతా.
పులుసు పాడవాడ.
అంత సూపే పడ్డాది. ఓహో,
పూలు మొక్కలు తెచ్చిన ఒక్క పూలు మొక్క అన్ని
ఆ.
మాసాలు తిని అలవకపోడా. ఆ గిసోంటి కొంచెం కొని మన కథలు వస్తారంటే 2 కిలోల వైట్ రైస్, ఓ తలకాయ కూర, సాంబారా, పెరుగా, ఎట్టన్నం పెడతారా అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ గిసోంటి ఆయనకి చిన్న పెళ్లి ఎత్తే అవి ఎంత ముద్దు కూర్చున్నాడు చూడవో.
గడ్డపైన గడ్డపైన నీ బాంచనైతే అన్నారం మేకపోతున్నట్టున్నాడే.
నీ బాంచనైతే ఆ గసంటానికి చిన్న పెళ్లి ఎత్తే నీ అత్తగారి ఇంటికాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. ఏం కొంచెం పడుతూ తిని రాదిగా.
అంతేనా? ఎంతో ఆశపడకుండా వచ్చిన కచ్చిరి కాడికి వెళ్ళి ఇలా మంచిగా తినాలి, మంచిగా తినాలి, మంచిగా తినాలని అనుకున్నా.
అదే రోజు తింటలేవా?
మంచిగా తినాలన్న రోజే తినవయ్యా, నోసుకోవు నోసుకోవు.
లాభమే ఉన్నది.
మంచిగా తిన్నా అందం అన్న రోజే.
అంతేనా? అరే రే, ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా అన్నమల్లా తింటడా అమ్మా, ఆకలైనా కడుపుకైనా తొలిబుక్క తింటడాట, తొలిబుక్క తింటడాట, మలిబుక్క తింటడో అమ్మా, తొలిబుక్క తింటడాట.
ఏ
తొలిబుక్క మలిబుక్క భోజనాలు భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని కుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటే చెప్పేదమ్మా. ఇలా ఒక్కటంటలేదు, రెండంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయని అనుకోని భార్య పెట్టి నన్ను కడుపు నిండా తినమంటే భార్య పెట్టి నన్ను కడుపు నిండా తిని చేమూతి శుద్ధి పెట్టుకున్న రాజు చూసినవా?
మరి ఎందుకొరకు చిన్నవైనవే బామాని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందోనయ్యా. ఇప్పటికప్పటికన్నారు తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునాట, దిగుతే బాయిలు పోతాయో తెలుసునాట, మందలిచ్చి మాట్లాడితే ఆడదాని మరువమేమో తెలుసునన్నారు. అరే రే మగవారు చిన్నదానా మాట చెప్పావే మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా మాట చెప్పావే మగవారు చిన్నదానా. ఎంతటి ఆడైనా పొద్దున్నాక మొగోడు పని పోయి ఇంటికి వచ్చే వరకు ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి. ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే చేసిన కట్టం అంటాడు వీళ్ళని మర్చిపోతాడు మగోడు. ఇప్పటికప్పటికన్నా మొఖం మార్చి నాటి మొగని కీడమ్మా. ఇల్లు చూడి ఇల్లు అల్లు చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పును అన్నారు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికి రెండు దాకా రాదు, కట్టకు పిప్పి దాకా రాదు అన్నారు బామ. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రెండు తలిగిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. మనకేం తక్కువ ఉన్నదని రెండు పెట్టుకున్నామమ్మా. ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ? సముద్రం లాంటి మన సంసారం ఉండంగా ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, తన కనుక మేడలు లేవా, మిద్దెలు లేవా బామ? ఆహా కోమలిని ఎందుకొరకు కోమలిని ఎందుకొరకు చిన్నవైనా కారణంబో, చిన్నవైనా కారణంబో, రాజ్యాలు ఎక్క గుర్రాలు కాశీదాకా భూములు కలిగి వైకుంఠం ఏలమ్మ ఎన్నో మానమాన దేశాలు మారడాలు రాజ్యం ఉన్నదమ్మా. బామా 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 ఎందుకొరకు చిన్నవేనవే బామ సీతాలదేవి ఓ బామ.
ఆనాడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి సీతాలదేవి. ఎందుకొరకు చిన్నవేనవు బావని నీ ఎవరు ఏమన్నారు, నీకచ్చిన బాధ ఏంది నువ్వు చెప్పమన్నవయ్యా. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖమయ్యా. నన్ను ఎవరు ఏమనలేదు. మన గర్భసార మనకిద్దరు కొడుకులు, మన గర్భసార మనకిద్దరు కొడుకులు. పెద్ద కొడుకు బాలవతి రాజు, చిన్న కొడుకు సూర్యవతి రాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసినాము, మనకిద్దరు కోడళ్ళు నచ్చిర్రు. పెద్ద కోడలు పూలవతి దేవి, చిన్న కోడలు శావంతి దేవి. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాడు. అధిక సంపద లేకున్నా ఆడిపిల్లల సంతానం ఉండాలి, కోట్ల సంపద లేకున్నా కొడుకుల సంతానం ఉండాలి. నాదా ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. తమంత కొడుకుంటే తండ్రి కాసర, ముంతంత బిడ్డ ఉంటే తల్లికి ముంత కాసరా. మన ఇద్దరు కొడుకుల తోడా నాదా మనకొక్క బిడ్డ లేదయ్యా. నాదా బాలలకు వచ్చింది బ్రతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చింది పిరీల పండుగ, పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చింది అటువంటి పెత్రావాస నాడు. చిన్న చిన్న పిల్లలు చిప్పిల్ల బ్రతకమ్మలు పట్టుకొని, పెద్ద పెద్దోళ్ళు పెద్ద బ్రతకమ్మలు పట్టుకొని, అటువంటి చిన్న పిల్లలు అటువంటి చిప్పిల్ల బ్రతకమ్మలు పట్టుకొని, తల్లి కొంగులు పట్టుకొని కనకలమ్మ పండగ కాడికి అటకు పోతున్నారు. ఆ పండుగ 15 రోజులు ఉన్నది అనంగా మన కోడలు పెద్ద కోడలు అటువంటి పూలవతి, చిన్న కోడలు శాబంతి దేవి వాళ్ళ తల్లిదండ్రులు రావంగానే అత్తమ్మ మావయ్య మేము పొయ్యేస్తామని చెప్పి మన కొడుకులతోటి చెప్పి మనతోటి చెప్పి బట్టలు బుట్టిలోన చదువుకొని అవ్వగారింటికి వెళ్ళిపోతున్నారు. అదే మన కొడుకులతోడ మనకొక్క బిడ్డ ఉంటే నాదా అటువంటి మన బిడ్డ అత్త మామతోటి చెప్పి భర్తతోటి చెప్పి మన ఇంటికి రాకపోవునా ఓ నాదో.
మన ఇంటికి వచ్చి మన ఇంట్లోకి వెళ్ళి బతుకమ్మ పట్టుకోని గలవ దాటితే మనకు అటువంటి ఇంటిలోన మంచిగా ఉంటదయ్యా. ఇంటికి వచ్చి మన బిడ్డ అటువంటి బతుకమ్మ ఆడబెట్టి గొంతిప్పి అటువంటి అందమైన పాట పాడుతా అంటే అక్కడ ఆ పాట పాడే పిల్ల ఏ తల్లి అన్న బిడ్డ అంటే అటువంటి సీతాల దేవి బిడ్డ, సిలికమయ్య మహారాజు బిడ్డ అని మనకు గొప్ప పేరుంటదయ్యా. నా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాద నా ప్రాణనాద ఓ నాదా, నేను ధనము లేక తిన్నవోలే ఓ నాదా, ధనము లేక నేను తిన్నవోలే, కట్టుకోన వలవలెన్నో కలిగి ఉన్నాయా, కోట్లాది ఆస్తి నాదా ఓ నాదా, లక్షలది డబ్బు నాదా ఓ నాదా, ఎండి బంగారమైనా మనకున్నదయ్యా, ఈ ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదో, ఇద్దరు కొడుకులతోనా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు ఆడవిల్లా, ఆడవిల్లాలు లేరే ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపు రేపాటి కల్లా మన బిడ్డనయ్యా నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను రేపు ఏ ఊరికన్నా ఇచ్చి వయస్సు చేతులు పెట్టి పెళ్లి చేసి అత్తగారి ఇంటికి ఎల్లగొట్టిన నాడు మన మొఖాళ్ళు ముందడికాయి, మగు చేతులు వెనకకాయి గడాంచల పడి మన ప్రాణం పోతే మన సావు మతలావు ఏడులవుతలవు ఆ బిడ్డకి ఏర్పాటైనాడు. ఆ సీర కాడ ఉన్న సిలక కాడ ఉన్న మన బిడ్డ ఈ సీర కాడ ఉన్న గాని ఓ నాదో, సిలక కాడ ఉన్న గాని మన బిడ్డ కొడలాడ వారేసి మన బిడ్డ, కొంకాడ వారేసి ఓ నాదా, అవ్వా ఏడవోతీవి అవ్వా నావో, ఏడవోతీవి నానా నాయనా.
గిద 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 బిడ్డ ఇంటి గురి కాచి కొడలాడవాడేది దబ దబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను, అవ్వ నా వయ్యకాలం ఎదిల్లగట, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగైకలు వేసి నీ అప్పు తీరపుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ.
చలే చలే.
అవ్వ ఏడవో దీవి అవ్వ నావో, ఏడవో దీవి నానా నారాయణ, గొల్లడ వేగుల్ల మమ్ము గనరే, బంజరు కళ్ళ నన్ను పెంచినవా, ఏడు వాడాల పున్నా ఏడుచుకుంటా అవ్వా నువ్వే లోకమోనివే నాయనా నీ బిడ్డ నచ్చినరా బాబు, లేచి కూర్చుండి నాతోటి మాట్లాడతావా? మన మీద మన బిడ్డ పడి కోడిగా నా బిడ్డ కోరి గింజలేరుగా బుక్కినట్టు ఇక ఒక్కొక్క మాటలైనా మన బిడ్డ అల్లించుకుంట బిడ్డ ఎడతదయ్యా, ఆడవిల్లలు ఎడతరాదా ఓ నాదా, అందరు ఎడతారు నాదా ఓ నాదో. ఆడవిల్లతోడే చుట్టరికం, ఆడవిల్లతోటే బంధువుతాము, ఆడవిల్లతోటే రాకడ పోకడ రాయ భారమన్నారయ్యా. ఒక్క తల్లి కడుపుల 10 మంది కొడుకులున్నా అవ్వ ప్రాణం వెయ్యినా అయ్య ప్రాణం వెయ్యినా ఈ మూల పొగలు ఆ మూల పొగలు కురుచుండి రెండు గాళ్ళ సందన తలబెట్టుకొని నారగీతలు గీతలు గాని మొగోడు కొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడపిల్లలుంటే చిలకల గుంపుల చుట్టు కురుచుండి మన మీద పడి అవ్వా ఈ పండుగకి చీర కొన్నము, గా పండుగ గాజులు కొన్నము, గీ సొమ్ములు కొన్నరని అవ్వా నాకు దువ్వల్ల లేసినాడు అమ్మగారిల్లాని మీ ఇంటికి వచ్చిందేమో. ఇప్పుడు మీ ప్రారంభమైందా? మేము ఏ అవ్వనవ్వాని పిలుతాము, ఏ అయ్యను అయ్యాను పిలుతు ఏనాయినా అని ఆడవీళ్ళను చుట్టు గురు చుట్టు మన మీద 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 వాడి కొడిగల పెండ నవ్వు కోరి గింజలేరు ముక్కినట్టు.